మీకు అత్యంత భద్రతను కలిగించే స్నేహితులు ఎవరై ఉన్నారు? మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడుగాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేను పదహారు. మీరెప్పుడైనా మీ దీర్ఘ ప్రయాణములో మీతో కూడా మిమ్మును పూర్తిగా అర్థం చేసుకోగలిగిన స్నేహితుడు మీతో ఉంటే బాగుండని అనుకున్నారా? మనలో ప్రతి ఒక్కరూ అనుభవించే ఒక బాధాకరమైన కఠినమైన విషయాలలో ఒకటేంటంటే అదెప్పుడు మనల్ని వేరుపరుస్తూ ఒక ఒంటరివానిగా చేయడమే. నేనొక సంఘటనను, కేటనికి జరిగిన విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. ఆమెకు పలుసార్లు గర్భస్రావం జరిగింది. దాదాపు ఏడు మంది బిడ్డలను కోల్పోయి ఒంటరిదయ్యింది. ఆమె ఈ బిడ్డలను కోల్పోయిన అంగలార్పు మాత్రమే కాదు, తల్లి కాబోయే ఆ కలను కోల్పోయింది. ఆమె తన అంతరంగములోని దుఃఖాన్ని, తన ఒంటరితనాన్ని తన కుటుంబీకులకు, స్నేహితులకు వివరించలేకపోయింది. అయితే ఒక మంచి విషయమేంటంటే, మరి దేవుని వాక్యం తెలియజేస్తుంది, మీ ప్రయాణమంతటిలో మిమ్ములను అర్థం చేసుకోగలిగిన ఒక వ్యక్తి ఉన్నాడనే విషయం తెలియజేస్తుంది. యేసు పరిపూర్ణ మానవునిగా జీవించాడు. పేదరికములో అభాగ్యురాలైన తన తల్లి జన్మనివ్వడం, ఆ దేశాన్ని అణగార్చుతున్న ఒక ప్రభుత్వం, ఆయన జీవితంలోని సంతోషాన్ని, ఓటమిని, ధిక్కరింపు మరియు మరణాన్ని కూడా అనుభవించాడు. కాబట్టి మన బలహీనతలను, మన పోరాటములను ఆయన గ్రహించగలడు. మీరు యేసునొద్దకు వచ్చునప్పుడు మిమ్మును ప్రేమించే ఒక పరిపూర్ణమైన దేవుని మాత్రమే కాదు, మిమ్మును పూర్తిగా అర్థం చేసుకోగలిగిన సానుభూతి అయిన దేవుడుగా ఉన్నాడు. లేఖనాలలో హెబ్రీయులకు రాసిన పత్రికలో ఇలాగుంది: మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభావము లేనివాడు కాడుగాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదాము. హెబ్రీయులకు నాలుగు పదిహేను పదహారు. మనము పరిపూర్ణము కాని చోట దేవుడు పరిపూర్ణుడై ఉన్నాడు. మనకు ఆయన సహాయకారిగా ఉన్నాడు. ఆయన సన్నిహితంగా మన శ్రమలను అర్థం చేసుకుంటాడు. మన బలహీనతకు సున్నితంగా ప్రతిస్పందిస్తాడు. ఈరోజు మీరున్న రీతిలో ఆయనను వెదకడానికి, క్షమాపణ అడుగుటకు, ఆయన సహాయము, సామీప్యత అడగడానికి మీకు ధైర్యాన్ని ఇచ్చునుగాక. మీరు అది చేసినప్పుడు ఆయన మీ ప్రక్కన ఉండి ఆయనే ఈ ప్రయాణంలో మీతో ఉన్న స్నేహితునిగా మిమ్మను తీసుకుని వెళ్తాడు. ఎందుకంటే మీరు ఊహించిన దానికంటే అత్యధికంగా మిమ్మల్ని ప్రేమించువాడై ఉన్నాడు.